హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha curry Sandeep creators. అమ్మమ్మ గారి సారి ఊరేగింపు. మా ఊర్లో ఐదవ రోజు ఇలా సారి ఊరేగింపు అమ్మమ్మ గారి ఇంటి దగ్గర నుంచి రావడం ఒక సాంప్రదాయంగా ఉంటుంది. మరి ఆ సారి ఊరేగింపులో అమ్మమ్మ గారి ఇంటి దగ్గర నుంచి ఈ చిట్టి తల్లికి ఎంతో వైభవంగా, ఎంతో సరదాగా, ఆనందంగా, కుటుంబ సమేతంగా అందరూ కూడా చాలా అంటే వర్షాన్ని కూడా అస్సలు లెక్క చేయలేదండి. ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేశారంటే ప్రతి ఒక్కరూ కూడా. అక్కడ చూడండి, అతను పట్టుకున్నారు, అది ఒక చాక్లెట్ అనమాట. చాక్లెట్తో చేసిన ఒక డాల్ బొమ్మ, ఒక చిన్న బొమ్మ, ఏంటంటారు, బార్బీ బార్బీ బొమ్మ అంటారు కదా, క్యాడ్బరీస్ చాక్లెట్తో చేశారు. చూడండి, ఇక్కడ ఆ సారిలో ప్రతి ఒక్కరూ అనమాట చక్కగా స్వీట్స్ పట్టుకొని ఆ స్వీట్స్ కవర్ చేశారు. వర్షం పడుతున్నా కూడా లెక్క చేయకుండా ఇంకెలా అయినా వెళ్ళాలి సరదాగా అని చెప్పేసి ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు, కిరణ్ మావయ్య గారి కానుక అంటే పాపకి మేనమామ అనమాట, మేనమామ తీసుకొస్తున్నట్టుగా చక్కగా అన్నీ తాంబూలాలు, ముత్తైదులు కూర్చోవడం, వాళ్ళకి తాంబూలాలు పెట్టడం, ఇలా చిట్టి చిట్టి బొమ్మలతో చాలా చక్కగా అమర్చారండి. చాలా కళ్ళు కనుల విందుగా అనిపించింది అనమాట. నాకు తెలిసి ఇది మేమున్న ఊర్లో ఫస్ట్ టైం అండి. ఇది ఇది వరకు మేము ఎక్కడా చూడలేదు ఈ విధంగా తయారు చేయడము. ఐదవ రోజు అమ్మమ్మ గారి నుంచి సారీ ఊరేగింపు అంటే చాలా చాలా రకాల స్వీట్స్, సంబరాలు ఇవన్నీ చూసాం. కానీ ఈ విధంగా అయితే చేయడం అయితే మొదటిసారేనండి మా ఊర్లో. చూడండి, ఇంకా ఇంకా అడుగు అడుగున అనమాట. ఒక పెళ్ళికి మాత్రమే ఇలా డీజే పెట్టుకొని అలాగా ఆ డ్యాన్సులు వేస్తూ తీసుకెళ్తారు. కానీ ఇక్కడ మెచ్యూర్ అంటే హాఫ్ శారీ ఫంక్షన్కి కూడా ఫిఫ్త్ డే కూడా ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా చిన్న చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఒక్కొక్కరు నెత్తి మీద తల మీద ఏమో స్వీట్స్ పట్టుకొని చాలా ఎంజాయ్ చేశారనమాట. చూడండి, ఫ్యామిలీ అందరూ రౌండ్గా ఎక్కడికక్కడ ఆగిపోయి సరదాగా ఎన్ని రకాల పాటలు. ఆ పాప ఉన్నారు కదండి అక్కడ పట్టు చీర కట్టుకుని ఆ అమ్మాయినండి ఈ పాప వాళ్ళ మదరు. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు ప్రతి ఒక్కరూ కూడా. ఆవిడ నానమ్మ అండి, ఆ బ్లాక్ శారీ కట్టుకున్నారు కదా పాపకి నానమ్మ. సో ఇలా చిన్న పెద్ద తేడా లేకుండా చాలా ఎంజాయ్ చేశారు. మీరే చూస్తున్నారు కదా, చాలా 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 ఎంజాయ్ చేశారు. మరి అలాగే మీరు మరి తమ్నైల్లో చూసాం కదా, అమ్మ ఇచ్చిన గిఫ్టు చాలా విలువైనది అని చెప్పి తనకు తన మేనమామ అంటే చాలా ఇష్టం. ఇక్కడ పక్కన కూర్చొని ఉన్నారు కదండి, అతను తన మేనమామ అన్నమాట, కిరణ్ గారు. అనుకోని సంఘటన కారణంగా తను దేహాన్ని విడవడం జరిగింది. అది నిజంగా ఒక ఇన్సిడెంట్ అండి, వాళ్ళ ఫ్యామిలీలో మర్చిపోలేని సంఘటన. అయినప్పటికీ కూడా తన మామయ్య అంటే చాలా ఇష్టం కాబట్టి తనను దగ్గరుండి కార్యక్రమం అంతా చేసే విధంగా ఒక మైనంతో చేసిన ఒక రూపాన్ని తనకు ఒక గిఫ్ట్గా ఇచ్చి దగ్గరుండి తనే ఈ కార్యక్రమం అంతా చూసుకున్నట్టుగా ప్రతి ఒక్కరికి కూడా కళ్ళల్లో ఒక పక్క ఆ ఏదైతే ఉందో ఆ విగ్రహం చూసి ప్రతి ఒక్కరు కూడా, ఆ బొమ్మను చూసి ప్రతి ఒక్కరు కూడా కళ్ళనీళ్ళు తెచ్చుకొని ఒక పక్క ఆనంద బాష్పాలు, ఒక పక్క నిజంగా తనే ఉండి దగ్గరుండి చేశాడు అన్నట్టుగా ఈ విధంగా ఈ ప్రతిదన్నమాట. ఇన్ని రకాల స్వీట్స్, రకరకాల బొమ్మలు వాళ్ళ తరపు నుంచి, అమ్మమ్మ తరపు నుంచి ఇలాగా పాపకి ఇవ్వడం జరిగింది. మరి ఇది half sari fifth day function అండి. సో మరి పాపనందరినీ కూడా చక్కగా ఈ చట్ ఈ చిట్టి తల్లిని ఆశీర్వదించండి. మరి యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Sunitha Karri, Sandeep creators. Thank you so much అండి. Thank you.